Dear all, hope you are doing well. ఇప్పుడు మనము థామస్ ఆల్వా ఎడిసన్ గురించి, ఆయన సాక్ష్యం గురించి తెలుసుకుందాం. విద్యుత్ బల్బును ఎవరు కనుగొన్నారు అంటే మొట్టమొదటగా మనకు గుర్తొచ్చేది థామస్ ఆల్వా ఎడిసన్. ప్రపంచ శాస్త్రజ్ఞులు 100కి 98 మంది శాస్త్రజ్ఞులు ఆస్తికత్వంను అంగీకరించిన వారే. వీరు 92 మంది విజ్ఞాన సత్యాన్ని అన్వేషించి యేసుక్రీస్తుని తమ సొంత రక్షకునిగా అంగీకరించిన వారే. ఈయన పేరు థామస్ ఆల్వా ఎడిసన్. ఇతను ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గొప్ప విజ్ఞాని. క్రీస్తు శకం 1887వ సంవత్సరం ఫిబ్రవరి 11వ తేదీన యుఎస్ఏలోని మిలాన్ నందు జన్మించాడు. ఇతని తల్లిదండ్రులు Samuel Edison and Nancy Edison. వారి తండ్రి పేరు సామ్యుయల్ ఎడిసన్, వారి తల్లి పేరు నాన్సీ ఎడిసన్. ఇతనిని అతి గారాబంగా పెంచారు. ఎందుకంటే థామస్ ఆల్వా ఎడిసన్కు ముందు ముగ్గురు పుట్టి చనిపోయారనమాట. సో తర్వాత థామస్ ఆల్వా ఎడిసన్ జన్మించారు. అందుచేత సామ్యుయల్ ఎడిసన్ కానీ నాన్సీ ఎడిసన్ కానీ ఇతన్ని బహు జాగ్రత్తగా చూసుకునేవారు. ఎడిసన్ 7 సంవత్సరాలప్పుడు అతని స్కూల్నకు తీసుకెళ్లారు. అయితే అతని పుట్టిన నాటి నుండి ఆరోగ్యపరంగా చాలా బలహీనంగా ఉండేవాడు. మరేదన్నా చెప్తున్నప్పుడు లేదా ఎవరేదైనా చెప్తున్నప్పుడు దాన్ని అర్థం చేసుకునే శక్తి థామస్ ఆల్వా ఎడిసన్కి ఉండేది కాదు. సో అందరూ, ఎందుకంటే తను బలహీనుడు, శారీరక బలహీనుడు, ఆరోగ్యం బాగా ఉండదు, మరి ఏది చెప్పినా అర్థం చేసుకోలేడు. 7 సంవత్సరాల వయసులో స్కూల్కి తీసుకెళ్లారు. మరి స్కూల్లో చేర్పింపబడిన తర్వాత అక్కడ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలు హేళన చేస్తుంటే టీచర్ కూడా వీడు పనికిరాడు, వీడిని తీసుకుని వెళ్ళండి అని చెప్పారు. ఎవరితో? థామస్ ఆల్వా ఎడిసన్ వారి పేరెంట్స్కి టీచర్ చెప్పారు. ఆ స్కూల్ పిల్లలు కూడా హేళన చేశారు అన్నమాట. సో ఎడిసన్ తల్లిగారైన నాన్సీ ఎడిసన్ అక్కడున్న వారందరిలో అక్కడ చేంజ్ చేసి, మీ అందరిలో నా కుమారుడు గొప్పవాడుగా రాణించకపోతే నేను దేవుని బిడ్డను కానే కానని సవాల్ చేసి కన్నీళ్లతో తన కుమారుడైన థామస్ ఆల్వా ఎడిసన్ స్కూల్ నుండి తీసుకొని ఇంటికి వచ్చింది. దాంతో బడి మాటే లేదు ఎడిసన్ జీవితంలో. ఎందుకంటే పిల్లలు, స్కూల్ పిల్లలు హేళన చేస్తున్నారు, టీచర్స్ కూడా వీడు పనికిరాడని చెప్పారు. అలా చెప్పడం చేత మరి వారి తల్లిగారైన నాన్సీ ఎడిసన్ గారు మరి థామస్ ఆల్వా ఎడిసన్ని అక్కడ ఒక ఛాలెంజ్ చేసి మరి థామస్ ఆల్వా ఎడిసన్ని ఇంటికి తీసుకొని వచ్చింది. మరి తర్వాత అప్పటి నుండి తన తల్లి ఒడియే మరి థామస్ ఆల్వా ఎడిసన్కి బడిగా మారిందనమాట. సో అలా అర్థం చేసుకునే శక్తి లేని ఆ ఎడిసన్ని అర్థం చేసుకున్న తల్లి వానికి, అంటే థామస్ ఆల్వా ఎడిసన్కి అర్థమగు రీతిలో బోధించడం ప్రారంభించింది. దేవుని నామమున చేసిన సవాలు ప్రకారం ఒక్కొక్కసారి కన్నీళ్లతో ప్రార్థించి అతనికి నేర్పించడం జరిగింది. నిజంగా నాన్సీ ఎడిసన్ గారికి కన్నీటి ప్రార్థన ఇంకా భక్తితో కూడిన బోధన అతనికి మంచి జ్ఞాపక శక్తిని, గ్రేస్ పవర్ ఇచ్చిందనమాట. ఆపై తల్లిగారు చెప్తున్న ప్రతిదీ గ్రహించడం ద్వారా తనకు తానే చదువుకునే శక్తిని పొందాడు. ఎవరు? ఈ థామస్ ఆల్వా ఎడిసన్. తర్వాత మరి ఎడిసన్ ఆరోగ్యం పరంగా మానసికంగాను చాలా బలహీనుడు. ఆ విషయం మనకు తెలుసు. చిన్ననాటి నుండి విని నిమిత్తం విపరీతమైన ఖర్చు అవుతుండేది అనమాట. మరి అయితే సమూయేల్ ఎడిసన్ గారు సంపాదన సరిపోయేది కాదు. సో అందుచేత మరి థామస్ ఆల్వా ఎడిసన్ 12 సంవత్సరాల వయసు నుండి రైల్వే స్టేషన్లో న్యూస్ పేపర్స్ అమ్ముతూ అందులో వచ్చిన ప్రతి లాభమంతటిని తన తల్లిదండ్రులకి ఇచ్చేవాడు. క్రమం తప్పకుండా తల్లిదండ్రులతో కలిసి చర్చికి వెళ్ళేవాడు. దైవజనులు చెప్పే ప్రసంగాలను గురించి పరిశోధించేవాడు ఈ థామస్ ఆల్వా ఎడిసన్. అంత మాత్రమే కాదు, ఇతనికి అంటే థామస్ ఆల్వా ఎడిసన్కి 16 సంవత్సరాలప్పుడు టెలిగ్రాఫిస్ట్ జాబ్ దొరికింది. తల్లిదండ్రులు కూడా వీనికి ఎక్కువ ప్యాకెట్ మనీ ఇస్తూ అతన్ని ప్రోత్సాహపరిచారన్నమాట. దాంతో సంఘ కాపరి తల్లి నాన్సీ ఎడిసన్ గారి ప్రార్థన సహాయంతో ఒక ల్యాబొరేటరీ, ఒక ల్యాబ్ను ప్రారంభించాడు ఈ థామస్ ఆల్వా ఎడిసన్. తల్లి ఒడిలో నేర్చుకున్న చదువుతో, దేవుని పేరిట తనలోని స్వయం కృషితో థామస్ అల్వా ఎడిసన్ ప్రపంచానికి చేసిన మేలులెన్నో ఒకసారి ఊహించి చూడు. ఎడిసన్ బల్బు కనిపెట్టకపోయి ఉంటే ప్రపంచమంతయు గాఢంధకారమే. అంత మాత్రమే దాదాపు 1000 విజ్ఞాన విధములను కనిపెట్టి ప్రపంచానికి ఎంతో మేలు చేసినాడు ఈ థామస్ ఆల్వా ఎడిసన్. సో అంత మాత్రమే కాదు, 1882వ సంవత్సరం సెప్టెంబర్ 4వ తారీఖున న్యూయార్క్ నగరమందు వేలాది మంది పట్టగలిగిన ఒక పెద్ద చిమ్మ చీకటి ప్రదేశంలో వేలాది ప్రజలు కూడిన ప్రపంచ వింతను చూచుటకు కూడి ఉండగా థామస్ అల్వా ఎడిసన్ ప్రార్థనతో కూడిన ప్రయాస ఫలితంగా స్విచ్ ఆన్ చేశారు. ఏకదాటిగా 1000 దీపాలు, అంటే 1000 విద్యుత్ దీపాలు వెలిగాయి. దాంతో ప్రపంచం అంతా వెలుగుమయం అయిపోయింది. సో దీనిని తిలకించిన వారందరూ ఎడిసన్ని, అంటే థామస్ అల్వా ఎడిసన్ని ప్రశంసిస్తూ ఆయన ఘనపరిచి ఆయనను మాట్లాడమన్నప్పుడు ఎడిసన్, నేను పుట్టుకతో ఆరోగ్యపరంగా బలహీనులను, స్కూల్లో చదువుకున్నటకైనను అర్హులను కానని పంపివేశారు. తర్వాత నా తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు గలవారు. నా తల్లి నా విషయమై బాగా శ్రద్ధ కలిగి దేవుని ప్రార్థించి నాకు చదువు నేర్పించింది. ఆమె ప్రేమ, దయ, ఓర్పు, ప్రార్థనలతో కూడిన నేర్పు, ఆమె కన్నీటి ప్రార్థన నన్ను మనిషిగా మార్చింది. ఈరోజు మీ మధ్య గొప్ప వ్యక్తిగా నిలబెట్టింది. యోబు గ్రంథము 28వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూద్దాం. బైబిల్ గ్రంథంలో యోబు గ్రంథము 28వ అధ్యాయము 37వ వచనం. యోబు గ్రంథము 28వ అధ్యాయము 30వ వచనం. యోబు గ్రంథము 28వ అధ్యాయము 3వ వచనం, సారీ 3వ వచనంలో ఏం రాయబడిందంటే, పరిశుద్ధ గ్రంథంలో మనుషులు చీకటికి అంతము కలగచేయుదురు, గాఢంధకారంలోను మరణంధకారంలోను ఉండు రత్నములను వెదుకుచు వారు భూమ్యాంతముల వరకు సంచరింతురు అని రాయబడింది. చూడండి, మరి ఈ వాక్యము ఎవరి జీవితంలో దేవుడు నెరవేర్చాడు? థామస్ అల్వా ఎడిసన్ జీవితంలో దేవుడు నెరవేర్చాడు. మరి బైబిల్ గ్రంథము, పరిశుద్ధ గ్రంథం బైబిల్ నందు యోబు గ్రంథము 28వ అధ్యాయము 3వ వచనంలో రాయబడింది. సో ఈ రీతిగా ప్రయత్నము మరి థామస్ అల్వా ఎడిసన్ ప్రయత్నమును దేవుడు సఫలం చేశాడు. నా విజయానికి కారణం నా తల్లి కన్నీటి ప్రార్థనే అని మరి ఈ థామస్ అల్వా ఎడిసన్ గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. ఎవరు? ఈ థామస్ అల్వా ఎడిసన్. సో ఇదండి థామస్ అల్వా ఎడిసన్ జీవిత చరిత్ర. చూడండి, మరి పనికిరాడు అని అనుకున్నారు. టీచర్స్ కూడా ఎంకరేజ్ చేయలేదు. జనరల్గా అయితే ఏ స్టూడెంట్ అయినా డల్గా ఉంటే లేదా ఏ స్టూడెంట్ అయినా ప్రాబ్లమ్స్తో ఉంటే మరి థామస్ అల్వా ఎడిసన్ వల్లే ఎవరైనా అలా ఉంటే మరి వారిని ఏం చేయాలి? మరి ప్రోత్సహించాలి. అటువంటి వారిని ఏం చేయాలి? మరి ఎంకరేజ్ చేయాలి. అటువంటి వారికి ఏం చేయాలి? ఒక ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. అలా తీసుకోకపోవడమే కాకుండా హేళన చేశారు ఆ టీచర్స్. మీరు పనికిరాడని సమాధానం చెప్పారు. తోటి స్కూల్ పిల్లలు హేళన చేశారు, ఎగతాళి చేశారు. అయినప్పటికీ థామస్ అల్వా ఎడిసన్ ఏమన్నా బాధపడ్డాడా? లేదు. వారి తల్లిగారు మరి అక్కడ స్కూల్లో ఛాలెంజ్ చేసింది, మీ అందరికంటే పనికొచ్చేవాడిగా నేను చేస్తానన్నది. మరి యేసుక్రీస్తు ఘననామంలోనే అలా చేస్తానని ఆమె ఛాలెంజ్ చేసింది. ఛాలెంజ్ చేసి తన కుమారుని ఇంటికి తీసుకొచ్చింది. ఇంటికి తీసుకురావడమే కాదు, తన ఒడిలో మరి బడిగా చేర్చింది. ఆమె కన్నీటి ప్రార్థన చేసింది. తన కుమారునికి మరి చదువు చెప్పింది. చదువు చెప్పడమే కాకుండా ఆయనకి ఎంతగానో సహాయం చేసింది. మరి ఆమె కన్నీటి ప్రార్థన మరి ప్రపంచానికే వెలుగులు నింపే వ్యక్తిగా మరి థామస్ అల్వా ఎడిసన్ని నిలబెట్టింది. ఎందుకంటే ఈ దినాల్లో మరి పవర్ లేకపోతే, కరెంట్ లేకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయి, మన టెక్నాలజీ ఎలా ఉంటుందో అర్థం చేసుకోగలం. మన పూర్వీకులు మరి కిరోసిన్ దీపాలు వాడేవారు, మరి కొన్ని దీపాలు వాడేవారు కదా. అయితే నూనె దీపాలు వాడేవారు. అయితే మరి ఈ కరెంటు దీపాలు వచ్చిన తర్వాత ఈ విద్యుత్ బల్బును థామస్ అల్వా ఎడిసన్ కనిపెట్టిన తర్వాత ప్రపంచమంతా ఈ బల్బులు వాడడం మరి ప్రారంభించారు. ప్రతి ఇంట్లో బల్బు వెలుగుతుందంటే దానికి కారణం మరి థామస్ అల్వా ఎడిసన్. విద్యుత్ బల్బును ఎవరు కనుగొన్నారని మనకు సైన్స్ పుస్తకాలలో కూడా మరి థామస్ అల్వా ఎడిసన్ గురించి చిన్నప్పుడు సైన్స్ పుస్తకాల్లో మనం చదువుకున్నాం. ఇప్పుడు కూడా మనకు అనేక మరి ఆ పుస్తకాల్లో మరి థామస్ అల్వా ఎడిసన్ గురించి కూడా రాయబడింది. మరి థామస్ అల్వా ఎడిసన్ వలె మరి గొప్ప సాక్ష్యం మనము కలిగి ఉండాలి. మరి థామస్ అల్వా ఎడిసన్ని ఎందుకు పనికిరాడు అనుకున్నారు. మన జీవితంలో కూడా మనకు అనేక శ్రమలు వస్తాయి, ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు అన్నీ వస్తుంటాయి, బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి. మరి అయిన వారే మనల్ని మరి ఎగతాళి చేస్తారు, అయిన వారే మనల్ని త్రోసివేస్తారు, అయిన వారే మనల్ని నిందలు వేస్తారు, మన పైన నిందలు వేసి మనల్ని బాధిస్తారు. అయితే అవన్నీ మనం ఏం పట్టించుకోకూడదు. మరి థామస్ అల్వా ఎడిసన్ ఏ రీతిగా మరి ముందుకు సాగాడో తన తండ్రి గారి కన్నీటి ప్రార్థన ద్వారా, మనం కూడా యేసు వైపు చూస్తూ మరి మన యొక్క గమ్యం చేరుకున్నట్టుకై మరి దేవుని వైపు చూస్తూ, మరి ఆయన వైపు చూస్తూ మరి వెనుకంజ వేయకుండా మనం తీర్మానం తీసుకుని కన్నీటి ప్రార్థనతో మరి ప్రార్థన జీవితం కలిగి ముందుకు సాగితే దేవుడే మనకు సహాయం చేస్తాడు. దేవుడే మనకు ఏదో ఒక దినాన మనల్ని హెచ్చిస్తాడు. ఎవరైతే మనల్ని మరి దూషిస్తారో, ఎవరైతే మనల్ని బాధపరుస్తారో అటువంటి వారందరికీ దేవుడే సమాధానం మన యొక్క అభివృద్ధి ద్వారా చేస్తాడనమాట. చూడండి, థామస్ అల్వా ఎడిసన్ ప్రపంచాన్ని చీకటిమయమైన ప్రపంచాన్ని మరి దేవుని సహాయంతో వారి తల్లిగారైన మరి నాన్సీ ఎడిసన్ గారి కన్నీటి ప్రార్థన ద్వారా మరి థామస్ అల్వా ఎడిసన్ ఒక ల్యాబొరేటరీని స్థాపించి ఆ ల్యాబొరేటరీలో అనేక ప్రయోగాలు చేయటం ద్వారా మరి విద్యుత్ బల్బును కనుగొన్నాడు. ఈ దినాల్లో ప్రపంచాన్ని మొత్తాన్ని మరి వెలుగులతో నింపాడు. ఇదండి మనకు థామస్ అల్వా ఎడిసన్ గారి యొక్క సాక్ష్యం. ఈ సాక్ష్యం ఆధారం చేసుకుని మన జీవితాలు కూడా మనం మార్చుకోవాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. Thanks for watching.